సో మన లైఫ్లో వచ్చే ప్రతి పరిస్థితి, ప్రతి అనుభవము మనల్ని ఒక అడుగు పైకి తీసుకెళ్ళడానికే. మనం ఎంతో కాలం నుండి మార్చాలనుకున్నది మార్చలేనప్పుడు ఏదో ఒక రూపంలో మనకు సమస్య రావడం, మనలో మార్చుకోవాలనుకున్నది అప్పుడు ఖచ్చితంగా మార్చుకుంటాం. విశ్వం ఎప్పుడు పక్కాగా ఉంటుంది. మనకొచ్చేవి ఎప్పుడు అన్నీ కూడా పక్కాగా ఉంటాయి, కరెక్ట్గా ఉంటాయి. ఏది రాంగుగా రాదు. మనలో తీసుకు రావాల్సిన మార్పుని అది అద్భుతంగా తీసుకొస్తుంది. సో ప్రతి మార్పుని ఆనందంగా ఆహ్వానిద్దాం. అది మనలో ఏ కొత్త కోణాన్ని బయటకు తీసుకొస్తుందో. ప్రతి పరిస్థితిని చక్కగా ఎంజాయ్ చేద్దాం. ప్రతి సిచ్యుయేషన్ మనలో బెస్ట్ వర్షన్ని తీసుకొస్తుంది. సో ప్రతి పరిస్థితిని మనం ఎంజాయ్ చేయాల్సిందే. ప్రతి పరిస్థితిలో అద్భుతం.